హాయ్ హలో అందరికీ, welcome to my YouTube channel Poojitha at the rate Ushe. First of all, ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మీరు తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను నా యూట్యూబ్ ఛానల్ ఎలా మానిటైజేషన్ అయిపోయింది, ఎలా డిమానిటైజేషన్ అయిపోయింది అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వడానికి first of all thousand subscribers and four thousand watch hours, లేకపోతే హండ్రెడ్ ల్యాక్స్ అంటే వన్ మిలియన్ అయినా ఉండాలి. అయితేనే మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్కి అయితే thousand subscribers and four thousand watch hours అయితే రావటం జరిగింది. సో నాకైతే యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ వచ్చింది, అది యూట్యూబ్ మానిటైజేషన్కి మీరు ఎలిజిబుల్ అయ్యారు, అప్లై చేసుకోవాలి అని. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అప్లై now అని కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా అప్లై now అని కనిపిస్తేనే మనమైతే యూట్యూబ్కి మానిటైజేషన్కి అప్లై అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ రాకపోతే మనమైతే యూట్యూబ్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాలేదని అర్థం ఫ్రెండ్స్. అయితే తర్వాత next step W W dot YouTube dot com అని కొడితే ఇక్కడ బ్లూ కలర్లో అప్లై now అని కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది మానిటైజేషన్కి అప్లై చేసుకునే ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం క్లిక్ చేయటం వల్ల మనం పక్కనే రైట్ సైడ్లో ఆఫ్టర్ you apply అనేది లెర్న్ మోర్ దగ్గర మనం క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇలా యూట్యూబ్ డాట్ కామ్ అనే అకౌంట్ అని మన అకౌంట్లోకి అయితే మనం చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ channel status and features, your account, Google account membership అని మూడు వస్తుంది. అప్పుడు మనం ఫస్ట్ ఈ త్రీ స్టెప్స్ని అయితే మనం ఫిలప్ చేసుకోవాలి. Review base terms, sign up Google AdSense అంటే యాడ్స్ అనేది రావటం వల్ల మనకైతే ఇన్కమ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ మూడింటిని నేను అప్లై చేసుకోవటం వల్ల మనకు రీసెట్ your password అని వస్తుంది. ఒకవేళ అదే పాస్వర్డ్ ఉంచుకుంటారా, మళ్ళీ రిటర్న్ చేంజ్ చేసుకుంటారా, ఈమెయిల్ అనేది అలా వస్తుంది. అప్పుడు మనం ఇవన్నీ ఏం చేయకున్నా పర్లేదు. ఆ తర్వాత మనకు మన ఈమెయిల్కి అయితే ఇలా యాడ్సెన్స్ అనేది కనెక్ట్ అయిందని మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. అండ్ యూట్యూబ్కి ఎప్పుడైతే యాడ్సెన్స్ అనేది స్టార్ట్ అయిందో కూడా మనకు చూపిస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనకు నెక్స్ట్ డేనే ఈమెయిల్ ఐడిలో ఇలా వస్తుంది. మన మానిటైజేషన్ అయితే you did it అని మనకి ఇట్లా మెసేజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మన మానిటైజేషన్ కాకపోతే ఈమెయిల్ అయితే రాదు ఫ్రెండ్స్. నాకైతే మానిటైజేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. You did it Poojitha Ushe, you have been accepted into the YouTube partner program అని నాకైతే వచ్చేసింది ఫ్రెండ్స్. అప్పుడైతే నాకు మామూలుగా హ్యాపీనెస్ లేకుండే ఫ్రెండ్స్. ఆ తర్వాత next day YouTube play silver button మనకి ఎలా వస్తుందో అలాగే ఇలా ఈమెయిల్ ఈమెయిల్లో ఈ కంగ్రాచులేషన్స్ let's go అనే ఒక చిన్న ఒక చిన్న మెయిల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అది ఇదే. నాకైతే ఇది కంగ్రాచులేషన్స్ అని వచ్చినప్పుడు అయితే నా హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఏదో పెద్ద గవర్నమెంట్ జాబ్ సాధించిన కలెక్టర్ అయినంత హ్యాపీగా అనిపించింది. ఇక అంతే, నేను కూడా ఒక మనీ ఎర్న్ చేసే పర్సన్ అయిపోయినా అని ఫుల్ హ్యాపీగా ఖుషిగా ఉండే. అప్పుడైతే నా సబ్స్క్రైబర్స్ థర్టీన్ హండ్రెడే ఉండే. ఇక డైలీ డైలీ మార్నింగ్ ఎప్పుడు వస్తుందా, నాకు ఎప్పుడు డాలర్ పడుతుందా అని ఫుల్ హ్యాపీగా ఖుషిగా ఉండే. నెక్స్ట్ టైం నా నెక్స్ట్ డే నా డాలర్ అయితే నాకు టూ రూపీస్ డాలర్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక కొంచెం లైట్గా హ్యాపీనెస్ అనిపించింది. ఆ నెక్స్ట్ నైంటీ ఎయిట్ డాలర్స్ వచ్చింది. ఇక మామూలుగా హ్యాపీనెస్గా లేదు, ఏదో కోటి రూపాయలు వచ్చినంత హ్యాపీ అనిపించింది యూట్యూబ్ నుంచి. ఇక every day next day morning లేవగానే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ పెరిగేటోళ్ళు, డాలర్స్ వచ్చేటివి. ఇక మామూలుగా హ్యాపీనెస్ ఉండకపోయేది. ఇక అప్పుడు వేరే లోకంలో ఉండేదాన్ని నేనైతే. అండ్ ఇక కొత్త కొత్తగా ఏమేమి వీడియోలు అప్లోడ్ చేయాలా ఏందా అనేది ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉండేది. ఎందుకంటే మనం అప్లోడ్ చేసే వీడియోస్ వ్యూస్ని బట్టే మనకు అనేది డాలర్స్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఎంజాయ్మెంట్లో నేనైతే చూశారుగా ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నానో. నా హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఫుల్ ఫన్ ఫుల్ ఫన్గా మస్తు ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. కానీ ఇక నెక్స్ట్ డే నుంచి వీడియోలు తీయాలి. వీడియోలు తీయడం వల్ల మనకైతే వాచ్ అవర్స్ అనేది ఫుల్ పెరుగుతుంది. వాచ్ అవర్స్ అనేది ఎంత పెరిగితే మనకు మన డాలర్స్ అనేది మనకు అంత వస్తుంది అని మా వేరే తెలిసిన వాళ్ళు చెప్తే ఇక ఖతం, వాటి కోసమని నేను ఇలా వీడియోస్ చేసుకుంటూ పోయాను ఫ్రెండ్స్. ఒక్కొక్కడే ఒక్కొక్క వీడియోస్ అయితే చేసుకుంటూ పోయాను. ఎస్పెషల్గా బేసిక్గా నేను అన్నమే తినకపోయేదాన్ని, కానీ యూట్యూబ్ కోసం వీడియోస్ కోసమని డైలీ రకరకాల వంటలు చేసుకుంటూ అవి వీడియోస్ తీసుకుంటూ నేనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటూ తినేదాన్ని ఫ్రెండ్స్.
లివర్ నచ్చ జనాన్ని అనుకుని మసాలా घाली आणि
ఓన్లీ వీడియోస్ కోసమే నా దాంట్లో ఇంత మార్పు వచ్చేసింది.
जशी शिष्य घालू काय रे.
వీడియోస్ పెట్టడం వల్ల డాలర్స్ వాటి వల్ల ఫస్ట్ ఇన్కమ్ ఎప్పుడు వస్తుందా, తొందరగా డాలర్స్ రావాలి, ఫస్ట్ హండ్రెడ్ డాలర్స్ అయిపోవాలి, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావాలి అనే ఎగ్జైట్మెంట్ తోటే నేను ఎవ్రీడే ఏ వీడియోస్ అయితే చేసుకుంటూ పోయేదాన్ని ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు మటన్ కర్రీ, ఒక్కో రోజు బిన్నీస్ కర్రీ, ఇలా రకరకాలుగా చేసుకుంటూ పోయాను. బట్ ఇక ఆ వీడియోస్ ఇంట్లో ఉంటే ఏం వీడియోస్ రావట్లేదు, ఏం లేదు. కనీసం బయట ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, వేరే ఇంటికి కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఏదో ఒక వీడియో చేయాలి కదా అనే ఉద్దేశంతో నేనైతే నేను అసలు బేసిక్గా ఫంక్షన్స్కే వెళ్ళాను. అలాంటిది కేవలం వీడియోస్ కోసమని ఫంక్షన్స్ కానీ వెళ్ళాను. అండ్ ఇంకా డ్యాన్స్ అనేది చేయడం స్టార్ట్ చేశాను. ఓన్లీ యూట్యూబ్ వల్లనే, యూట్యూబ్లో వీడియోస్ కోసమే ఫుల్ మామూలుగా కాదు అసలుకి. అప్పటి వరకు సైలెన్స్గా ఇంట్లో కూర్చున్న నేను కేవలం వీడియోస్ తీయాలి, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి అనే ఒకటే ఒక మైండ్ సెట్ ఉండే. ఆ ఒక్క మైండ్ సెట్ థాట్ తోటే నేనైతే ఇక మా రిలేటివ్స్, కజిన్స్ ఫంక్షన్స్కి వెళ్ళి ఇలా డ్యాన్స్ చేయటం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ హ్యాపీనెస్ మామూలుగా లేకుండే. అప్పుడు ఏమేమి videos twenty four hours only యూట్యూబ్లో ఎలాంటి వీడియోలు పెట్టాలి, ఎలాంటి వీడియోస్ పెడితే ఎలా వ్యూస్ వస్తుంది, ఏంటిది అనే ఆ ఒక్క థాట్ తప్ప ఇంకా అసలు వేరేది ఏ థాట్ లేకుండే. ఎలాగైనా యూట్యూబ్ నుంచి ఫస్ట్ రెవెన్యూ అయితే తీసుకోవాలి అనే మైండ్ సెట్ తప్ప అసలు వేరేది ఏ థాట్ లేకుండే నాకు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు వస్తుంది నా హండ్రెడ్ డాలర్స్, ఎప్పుడు అయిపోతుంది నా యూట్యూబ్ నుంచి నాకు ఫస్ట్ రెవెన్యూ ఎప్పుడు వస్తుంది అని ఫుల్ ఎగ్జైట్మెంట్, ఫుల్ క్యూరియాసిటీ ఉండే నాకు. కానీ అసలుకి ఆ ఆ కాన్సెప్ట్ తోటే, ఆ ఉద్దేశంతో నేను చేయరాని పనులన్నీ చేసిన. I mean food తినడం కానీ, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళడం కానీ, ఇలా ఫంక్షన్స్కి వెళ్ళి డ్యాన్స్ చేయటం కానీ, నా యూట్యూబ్ వల్ల పాపం మా మమ్మీకి అయితే చాలా ఇబ్బంది పెట్టాను ఫ్రెండ్స్. ఆమెకు అసలు యూట్యూబ్లో వీడియోస్ తీపించుకోవాలని అసలు ఇంట్రెస్టే లేకుండే, కానీ ఆమెను ఫోర్స్ చేసి ఆమెను డైలీ ఇబ్బంది పెట్టేదాన్ని. ఏదో ఒక వంట చేయి, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటా అని ఆమెను చాలా టార్చర్ పెట్టేదాన్ని. టు బీ ఫ్రాంక్, మా మా అక్కకు కూడా చాలా ఇబ్బంది పెట్టేదాన్ని ఫ్రెండ్స్. నా టార్చర్స్ తట్టుకోలేకనే పాపం వాళ్ళు వాళ్ళు అసలు చేయరాని వంటలన్నీ చేసి నా కోసం, నా మీద ప్రేమతోటి, ఇష్టంతో అన్నీ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఈ జర్నీలో నా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు వేములవాడ మేమందరం వెళ్ళాము. ఎందుకంటే వేములవాడకి వెళ్తే అక్కడ ఒక వ్లాగ్ తీయొచ్చు అనే ఉద్దేశంతో నేను నా ఫ్రెండ్స్ని తీసుకొని వేములవాడకి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ సక్సెస్ఫుల్గా మానిటైజేషన్ అయిపోయింది. ఇక టెంపుల్కి అయితే దేవుడి దర్శనం చేసుకుందాం అనే ఉద్దేశంతో మేమందరం టెంపుల్కి వెళ్ళి ఇలా అందరం ఫ్రెండ్ ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ చేసుకొని ఇలా వంటలు వండుకొని ఫుల్ తినుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేశాము. ఫుల్ ఫన్ ఉండే అసలు. ఇది అయితే నా ఒక చిన్న ఒపీనియన్ ఫ్రెండ్స్. మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్తో వెళ్ళి ఇలా అప్పుడప్పుడు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ చాలా హ్యాపీగా ఫుల్ ఫన్ ఉంటుంది అసలు. అండ్ ఇంకా వీడియోస్ కోసమని నేను మా ఫ్రెండ్స్ని కూడా బలి చేశాను. అంటే I mean వాళ్ళని కూడా ప్లీజ్ మీరు వంటలు వండండి, మంచిగా చేయండి, నా యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసుకుంటా అని వాళ్ళకు కూడా ఫుల్ ఇబ్బంది పెట్టేదాన్ని అసలుకి. అండ్ అసలుకి నేను మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ కూడా వెళ్ళాను. ఓన్లీ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, యూట్యూబ్లో వీడియోస్ తీయాలి అనే ఉద్దేశంతో డ్యాన్సెస్ కూడా ఫుల్గా చేశాను ఫ్రెండ్స్. మామూలుగా చేయలే అసలుకి. వీడియోలు అప్లోడ్ చేసినా ఎన్ని ఏది చేసినా నాదైతే ఒకటే మెయిన్ థాట్ ఉండే, ఎలాగైనా యూట్యూబ్ నుంచి ఫస్ట్ రెవెన్యూ, ఫస్ట్ ఇన్కమ్ అయితే తీసుకోవాలి, అప్పుడు ఆ ఇన్కమ్ తోటి మా పేరెంట్స్కి అయితే ఇవ్వాలి అనే ఉద్దేశం ఉండే. ఇంత హ్యాపీగా ఉన్న నాకు సడన్గా ఒకరోజు ఇలా ఈ మెయిల్ వచ్చేసింది ఫ్రెండ్స్. షాక్ అయిపోయినా అసలు ఏంటిది మెయిల్, ఎందుకు, ఏమైంది అని. అప్పుడు ఈ మెయిల్ మొత్తం క్లారిటీగా చదివాను. అప్పుడు తెలిసింది ఫ్రెండ్స్, నేను చేసిన తప్పు ఏంటంటే అసలు వేరే వీడియో నా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం. I mean baby మూవీలో ఒక చిన్న ముప్పై నిమిషాల వీడియో అనేది నేను నా యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. అయితే దానివల్ల నాకు ఏమొచ్చిందంటే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. అంటే వేరే వాళ్ళు అప్లోడ్ చేసిన వీడియో కానీ, వేరే వా మూవీ వీడియోస్ కానీ మనం ఏదైనా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తే ఖతం, ఇలా మన ఛానల్ అనేది డిమానిటైజేషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో అంతేకాకుండా మన మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. ఇక ఖతం. ఇన్ని రోజులు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ తీసుకోవాలని ఎంత హ్యాపీగా ఎంత ఎగ్జైట్మెంట్తో ఉన్నానో అదంతా ఒకటే రోజు మొత్తం కొలాప్స్ అయిపోయింది ఫ్రెండ్స్. నా బాధ అయితే మామూలుగా లేకుండే, ఇక ఈ ప్రపంచం మొత్తం ఇక కోల్పోయినట్టు, అసలు ఏదో కోల్పోయినట్టు, అసలు నేను సగం చచ్చిపోయినట్టు అనిపించింది, మామూలుగా లేకుండే. ఇక బాధతోటి ఒక చిన్న షార్ట్ అయితే my channel is demonetisation అని ఒక వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్ నేనైతే. సో నేను అందరికీ చెప్పేది ఒకటే, కొత్త వాళ్ళు ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెడుతున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు మీ ఓన్ కంటెంట్ అనేది యూట్యూబ్లో పెట్టుకోండి. మీ ఓన్గా తీసిన వీడియోలు మాత్రమే మీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి. వేరే వాళ్ళ వీడియో కానీ వేరే వాళ్ళ కంటెంట్ కానీ మనం మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే అది కొద్ది రోజుల వరకు మాత్రమే, తర్వాత మన యూట్యూబ్ ఛానల్ అనేది డిమానిటైజేషన్ అయిపోతుంది. సో మళ్ళీ చాలా డేస్ తర్వాత నేను మళ్ళీ యూట్యూబ్లో వీడియోలు చేయడం స్టార్ట్ చేశాను. కేవలం ఈ యొక్క ముసలవ్వని చూసే, ఎందుకంటే ఈమెనే నా ఇన్స్పిరేషన్. ఈ ఏజ్లో కూడా ఇంత కష్టపడుతుంది. నేను అక్కడే నా యూట్యూబ్ ఛానల్ డిమానిటైజేషన్ అయిపోయింది అని అక్కడే ఆగిపోకుండా మళ్ళీ నా ప్రయత్నం నేను చేయాలి అని మళ్ళీ నేను రియలైజ్ అయ్యి మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్ అయితే నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇది నా యూట్యూబ్ జర్నీ. ఈ వీడియో అనేది చేయడం వల్ల మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ నా ప్రయత్నం అయితే స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ నా ఛానల్ మానిటైజేషన్ అయ్యే వరకు నేను ఇలా వీడియోస్ చేసుకుంటూనే ఉంటా. ఎవరికైతే నా యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో like, share, subscribe my YouTube channel friends. Thank you very much. Bye bye.